ఈరోజు మనం బుజ్జి పిట్ట, చిట్టి పిట్ట,పులి రాజు కథను తెలుసుకుందాం. అనగా అనగా ఒక అందమైన అడవి. ఆ అడవిలో ఒక బుజ్జి పిట్ట నివసిస్తూ ఉండేది. చాలా తెలివైనది, ధైర్యవంతురాలు కూడా. కానీ తన పని తను చేసుకుంటూ ఇతరులకు సహాయం చేస్తూ స్నేహితులందరితో సంతోషంగా ఉండేది. మరి ఆ అడవికి రాజు ఒక పులి. ఇక దానికి ఎక్కడ లేనంత గర్వం. నన్ను మించిన వారు లేరని అడవిలో కనిపించిన ప్రతి జంతువును చంపుతూ అడవంతా అల్లకల్లోలం చేస్తూ పెద్ద సునామీ వచ్చినట్లుగా ఆ అడవిలో ఉన్న జంతువులను చంపేస్తూ ఉండేది. ఇది ఆ పులి దినచర్యగా కొనసాగుతూ ఉంది. మరి ఆ అడవిలో ఉన్న జంతువులన్నీ ఈ పులిరాజు చేస్తున్న అల్లకల్లోలం అరికట్టేదెలా అని అనుకొని జంతువులన్నీ కలిసి ఒక ఏనుగు ఆధ్వర్యంలో సమావేశం ఏర్పాటు చేసుకున్నవి. మరి ఆ పులిని చంపితే గాని మన బాధలు పోయేలా లేవు, మరి మీలో ఎవరు చంపుతారు అని ఏనుగు ప్రతి జంతువును ప్రశ్నించింది. ఒక కుందేలు లేచి, అయ్యా, దాని ముందుకు వెళ్ళుటయే కష్టం, అలాంటిది దానిని చంపడం అంటే అసాధ్యమే. కానీ నా దగ్గర ఒక ఉపాయం ఉన్నది. ఇప్పుడు మనలో జిత్తులమారి నక్క ఉంది కదా, దానిని పులిని చంపడానికి పంపుదాం. అది తన నక్క జిత్తులతో పులిని చిత్తు చేయగలదు అని అన్నది. అప్పుడు అందరూ చప్పట్లు చరిచి కుందేలు తెలివికి మెచ్చుకొని జిత్తుల మారి నక్కను స్టేజీ మీదికి పిలిచాయి. పాపం ఆ నక్క భయపడుతూ, నేను జిత్తుల మారి నక్కనే కావచ్చు, కానీ నా దగ్గర ఎలాంటి ఉపాయము లేదు. నేనే మొన్న ఆ పులిరాజు చేతిలో చావు తప్పించుకొని బయటపడ్డాను అని భయంతో వణుకుతూ చెప్పింది. పాపం జంతువులన్నీ నిరాశకు గురై ఎలా అని ఆలోచిస్తుంటే బుజ్జిపిట్ట లేచి, నేను పులిని చంపడానికి సిద్ధంగా ఉన్నాను అంది. అక్కడ ఉన్న జంతువులన్నీ నవ్వి, నువ్వు చూస్తే పిడికెడు, అంత పెద్ద పులిని ఎలా చంపగలవు, చాల్లే ప్రగల్భాలు అని కొన్ని జంతువులు హేళన చేశాయి. కానీ ఏనుగు మాత్రం, సరే బుజ్జిపిట్ట, నీవు ప్రయత్నం చేయి, నీ ధైర్యాన్ని నేను కొనియాడుతున్నాను అని బుజ్జిపిట్టను ఏనుగు ప్రోత్సహించింది. మరునాడు బుజ్జిపిట్ట పులి విశ్రాంతి తీసుకుంటున్న పొద దగ్గర చెట్టుపై కూర్చొని, విశ్రాంతి తీసుకుంటున్నావా? ఎంత ఘోరం జరిగిందో తెలుసా పులిరాజా? మరో పులి మన కొండ ప్రాంతంలో తిరుగుతూ ఉంది. దానికి భయపడి ఇక్కడ దాక్కున్నావా? నీ బలం నీ తెలివి ఏమైనాయి అని పులిని రెచ్చగొడుతూ పిట్ట మాట్లాడింది. మరి నువ్వు నా ముందుకు రాలేక భయపడి చెట్టు మీద నుండి మాట్లాడుతున్నావా బుజ్జిపిట్ట? నువ్వెంత, నీ బతుకెంత అంటూ పిట్టను మందలించింది పులి. పిట్ట ఏమాత్రం భయపడకుండా పులిని మరింతగా మాటలతో రెచ్చగొట్టింది. అయితే పద, ఆ పులి ఎక్కడుందో నాకు చూపు అంది. మరి పులిని కొండ ప్రాంతం వైపుకు తీసుకెళ్ళింది బుజ్జిపిట్ట. అక్కడ పులి గట్టిగా గాండ్రించింది. కొండ ప్రాంతం కాబట్టి ఆ పులి అరుపులు ప్రతిధ్వనించాయి. మరో పులి ఉన్నట్లుగా పులికే భ్రమ కలిగి మరో పులి నిజంగానే ఉన్నట్లుగా భావించింది. అయితే అక్కడే ఉన్న నీటి బుడుగు ఒకటి చూపి అందులో పులి దాక్కుంది అని చెప్పింది బుజ్జిపిట్ట. వెనక ముందు ఆలోచించక నీటి బుడుగు దగ్గరికి వెళ్ళి నీటి బుడుగులోకి తొంగి చూసింది. చూడగానే దానికి తన ప్రతిబింబం కనబడింది. అప్పుడు అది మరో పులి నిజంగానే ఉన్నట్లుగా భావించి నీటి మడుగులోకి వెళ్ళి ఆ బుడుగులో కూరుకుపోయి చచ్చిపోయింది. అడవిలోని జంతువులన్నీ చాటుగా ఉండి ఆ పులి మరణాన్ని చూసి పీడ విరగడైందని, ఇక అడవంతా స్వేచ్ఛగా తిరగవచ్చని జంతువులన్నీ సంతోషించి సంబరాలు చేసుకొని బుజ్జిపిట్టను, దాని ధైర్యాన్ని, తెలివిని మెచ్చుకొని బుజ్జిపిట్టకు సన్మానం చేసి గొప్ప ధైర్యశాలి అని బిరుదును కూడా ఇచ్చి ఇంకొక చిట్టి పిట్టతో దానికి పెండ్లి చేసినాయి. ఇక ఆ బుజ్జిపిట్ట చిట్టి పిట్టతో హాయిగా జీవించసాగింది. మరి నీతి: ధైర్యం, సాహసం, తెలివి ఉంటే ఎంతటి ఆపద నుండైనా బయటపడవచ్చు, తోటివారిని కూడా రక్షించవచ్చు. కండబలం కంటే గుండె బలం గొప్పది కదా. మరి ఇక్కడ ఉన్న బుజ్జిపిట్ట చిట్టి పిట్టలు బాగున్నాయి కదా, మరి మీరేమంటారు? Thank you.